బెట్టింగ్ యాప్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారు. మనం ఇవాళ చూస్తున్నాం. ప్రతి సంవత్సరంకి యావత్ భారతదేశంలో వందల మంది ఈ బెట్టింగ్ యాప్ వల్ల గేమింగ్ ఆడుకుంటా, అప్పులు చేసుకుంటా, మళ్ళా అదే అప్పులు రిటర్న్ ఇవ్వకుండా వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవాళ ఎవరు కూడా బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేయకూడదు. ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్ని సోషల్ మీడియాలో కానీ ఎవరు కూడా దానికి ప్రమోట్ చేయకూడదు. అదేవిధంగా మీడియాలో వచ్చి కానీ, టీవీలో వచ్చి కానీ, హీరో హీరోయిన్ కూడా వాళ్ళు కూడా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్కి సపోర్ట్ చేయకూడదని ఆల్రెడీ పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు. ఒకవైపు మన పోలీస్ డిపార్ట్మెంటు బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది చనిపోతున్నారు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని ఒక ఉద్దేశం ఉన్నది. ఇంకోవైపు కొంతమంది ఈ బెట్టింగ్ యాప్కి ట్రాప్ అయి మన పోలీసోలే ఈ బెట్టింగ్ యాప్కి అలవాటై వాళ్ళు గేమింగ్ ఆడుతున్నారు. గతంలో మనం చూసినాము, అంబర్పేట ఎస్ఐ భానుప్రకాష్ పాపం అరెస్ట్ కూడా అయిండు, అప్పులు పాలైండు, ఆయన గన్ కూడా ఆయన అమ్మేసిండు. అట్లాంటి కూడా కేసెస్ మనం చూసినాము. ఇవాళ హైడ్రా కమిషనర్ గారు గన్మ్యాను మన ఆయన కూడా సూసైడ్ అటెంప్ట్ ఆయన చేసిండు. ఇంతకుముందు సంగారెడ్డిలో కూడా ఒక కానిస్టేబుల్ ఇదే బెట్టింగ్ యాప్ వల్ల అప్పుల వల్ల ఆయన కూడా సూసైడ్ చేసుకుండు. చాలా వరకు మన తెలంగాణ కాకుండా యావత్ భారతదేశంలో ఏదో ఒక కోణంలో యూత్ కానీ పోలీస్ కానీ చాలామంది ఈ బెట్టింగ్ యాప్కి ట్రాప్ అయ్యి వాళ్ళు అప్పుల పాల అవుతున్నారు. నేను పోలీస్ అధికారులకి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. మన ప్రతి ఒక్క గన్మ్యాన్ కానీ, పోలీసు ఎస్ఐ కానీ, ఇన్స్పెక్టర్ కానీ ఎవరైనా ఉండండి, బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేస్తే వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వీళ్ళకి అప్పులు ఎవరు ఇస్తున్నారు, అప్పు ఇచ్చే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటే ఎవరైనా బెట్టింగ్ యాప్ వల్ల ఒకవేళ ఆయన ఎక్కువ డబ్బులు ఓడిపోతే, ఎవరైనా ఎవరి దగ్గర కూడా ఆయన డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ఒక భయం ఉండాలి. అరే నేను డబ్బులు ఈయనకి ఇస్తే నా పైన కూడా చర్యలు ఉంటుంది, ఆ భయం ఉండాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఒక వ్యక్తి ఆ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ బెట్టింగ్ ఆడిన తర్వాత ఎట్లయినా అది మొత్తం ఆన్లైన్ ఉంటుంది. 100% ఆడే వ్యక్తి ఓడిపోతారు, 100% ఆయన పైన అప్పు అవుతుంది. కానీ ఆ అప్పు ఇచ్చేవాళ్ళు 5% కానీ 2% కానీ 10% నుంచి ఆయన అప్పు ఇస్తాడు. ఆ అప్పు ఇస్తాడు, మళ్ళీ వడ్డీ పైన వడ్డీ, వడ్డీ పైన వడ్డీ, చాలా వరకు ప్రెషరు ఆ అప్పు తీసుకున్న వ్యక్తి పైన అవుతుంది. అందుకోసం చాలా వరకు వ్యక్తులు క్రైమ్ చేస్తారు, లేకపోతే చేస్తారు. దీన్ని దృష్టి పట్టి ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్ పైన ఎవరైనా ఆడితే దానికి అప్పు ఇచ్చే వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుందని నేను పోలీస్ అధికారులకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.